నెక్స్ట్ చూసుకుంటే మరి నెక్స్ట్ చూసుకుంటే నల్గొండ నల్గొండ పరిస్థితి ఎట్లుంది మరి?
కంచర్ల కృష్ణారెడ్డి కారు గుర్తు, షా షానంపూడి సైదిరెడ్డి బీజేపీ, కందూరి రఘువీర్ రెడ్డి కాంగ్రెస్. ఇక్కడ కూడా విచిత్రమైన పరిస్థితి. ఈయన షైనాంపూడి సైదిరెడ్డి టీఆర్ఎస్ బీఆర్ఎస్.
టీఆర్ఎస్
ఈయన హుజూరా హుజూర్ నగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఓడిపోయిండు.
ఈయన అవునవును, రైట్ రైట్ బరాబర్.
ఈయన మీద కూడా చాలా అలిగేషన్స్ ఉన్నాయి. బీజేపీ వాళ్ళు చాలామంది జైలుకు కూడా పోయారు ఈయన మీద కొట్లాడి అంటే ఈయన ఆయన అనుచరులు కొంత భూమి అంటే హుజూర్ నగర్ సైడ్ వెళ్తే కొన్ని భూముల విషయాల్లో గొడవలు అయ్యి వీళ్ళు ధర్నాలు, బీజేపీ వాళ్ళు రాస్తారోకలు చేయడం, చాలామంది బీజేపీ కార్యకర్తలు ఇరవై రోజులు ముప్పై రోజులు జైలు ఉండడం, ఎంత డింగా డింగా అని జరిగింది.
అప్పుడు కొట్లాడి
మరి అదేందో మనకు పూర్తిగా అట్లుంది. ఇప్పుడు ఆయన బీజేపీ నుంచి పోటీ చేయడం.
ఓకే.
తర్వాత కంచర్ల కృష్ణారెడ్డి, kcr అనే వ్యక్తి నల్గొండలోనే మొట్టమొదటిసారిగా బయటకు వచ్చి భారీ బహిరంగ సభ పెట్టి kcr బతుకున్నన్ని రోజులు, నా శ్వాస ఉన్నంత రోజులు రైతుల కోసమే బతుకుతా అని చెప్పి ఆయన సభలు పెట్టడం. అప్పుడు కొంత కంచర్ల కృష్ణారెడ్డికి కానీ కొంత అనిపించింది. కానీ ఇప్పుడు రాను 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 ఏమవుతుందంటే కవిత జైలుకి వెళ్ళిపోవడం, ఈయన ఫోన్ ట్యాపింగ్లో kcr ktr ఇదంతా డింగాన్ డింగాన్ జరగడం, ఒక రకంగా మళ్ళీ కంచర్ల కృష్ణారెడ్డి కూడా అందరికి ఎక్కువ తెలియకపోవడం ఈయనకున్న పెద్ద మైనస్లు. శానంపూడి సైదిరెడ్డి కూడా బీఆర్ఎస్ నుండి అక్కడ కొంత అవినీతి చేసిండనో, లేదంటే లంబాడి వల్ల గిరిజనుల భూముల మీద ఆయన కన్నేసిండనో ఈ అలిగేషన్స్ ఉండి, మళ్ళీ బీజేపీ వాళ్ళ మీద కేసులు పెట్టించిన ఈయన మీద అలిగేషన్స్ ఉన్నాయి. ఇక కందూరి రఘువీర్ రెడ్డి ఈయన కొంచెం మంచి పేరే ఉంది.
అవునవును,
మంచి పేరు అంటే ఈయన మీద ఎటువంటి పెద్ద అలిగేషన్స్ లేవు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే జానారెడ్డి గారి కొడుకు ఆల్రెడీ నాగార్జున సాగర్లో జైవీర్ రెడ్డికి ఇచ్చారు.
కొడుకు కొడుకు
జైవీర్ రెడ్డి అంటే వాళ్ళ తమ్ముడు ఈ కాంగ్రెస్లో ఏం నడుస్తుంది అంటే ఇప్పుడు తమ్ముడికేమో ఎమ్మెల్యే, అన్నకేమో ఎంపీ, అంటే అన్ని రెడ్లకే ఇస్తారా?
తమ్ముడు తమ్ముడు ఎంపీ ఎంపీ
ఇప్పుడు ఇది కూడా కుటుంబ పాలన అవుతుందా?
అవునవును.
అంటే జానారెడ్డి ఒక చిన్న కొడుకేమో ఎమ్మెల్యే టికెట్, పెద్ద కొడుకు ఎంపీ టికెట్, మరి కందూరు రఘువీర్ రెడ్డికి ఇచ్చినావు, మరి ఒక బీసీకి ఎందుకు ఇవ్వలేవు, ఒక యాదవ్కి ఎందుకు ఇవ్వలేవు, ఒక గౌడ్కి ఎందుకు ఇవ్వలేవు, ఒక మున్నూరు కాపుకి ఎందుకు ఇవ్వలేవు, ఒక ముదిరాజుకి ఎందుకు ఇవ్వలేవు, ఒక విశ్వకర్మలకు ఎందుకు ఇవ్వలేవు, పద్మశాలకి ఎందుకు ఇవ్వలేవు?
ఎంపీ టికెట్.
వీళ్ళ పట్ల ఈ వ్యతిరేకత ఉంది.
వాస్తవం వాస్తవం.
ఇక ఇది కూడా చిత్ర విచిత్రంగా ఉంది మరి. అంటే వీళ్ళు ఎవరు కూడా నల్గొండ జిల్లాకు పెద్దగా సర్వీస్ చేసిన వాళ్ళు.
నల్గొండ అంటే ఎక్కువ కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కువ,
కమ్యూనిస్టులు ఉంటారు, కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కనుక సీరియస్ గా తీసుకొని ఈయనను గెలిపించాలనుకుంటే రఘువీర్ రెడ్డికి ఛాన్స్ ఉంటుంది.
కోమటిరెడ్డి గారు
కోమటిరెడ్డి వెంకటరెడ్డి అప్పుడు సిట్టింగ్ మంత్రి, మరి తర్వాత రాజగోపాల్ రెడ్డి మునుగోడు పక్కకే ఉంటాడు, ఆయన అది ఉంటది.
మంత్రి.
తర్వాత ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన మినిస్టరు, ఆయన ఇట్లా వాళ్ళందరూ సీరియస్ గా తీసుకొని నన్ను గెలిపిస్తే అవకాశం ఉంటది. కానీ ఇక్కడ ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో జీవో ఫార్టీ సిక్స్ బాధితులు ఎక్కువ ఉన్నారు. అంటే సూర్యాపేట వాళ్ళు కానీ, తర్వాత కోదాడ వాళ్ళు కానీ, హుజూర్ నగర్ వాళ్ళు కానీ, నల్గొండ వాళ్ళు కానీ ఎక్కువ ఉన్నారు. వాళ్ళంతా కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్నారు.
వాస్తవం.
ఆటో డ్రైవర్లు వ్యతిరేకంగా ఉన్నారు.
వాస్తవం.
రైతుల నుంచి కూడా మా కరెంటు పోతుందని కొందరు, ఆ తర్వాత టైంకు రైతు బంధు పడలేదని ఇంకొంతమంది బాధ, రైతు రుణమాఫీ కాలేదని, అట్లా కొంత అక్కడక్కడ అది ఉంది.
అవును అవును అవును
మరి ఇక అది అటు జరుగుతుందా ఇటు జరుగుతుందా, చిత్ర విచిత్రమైన పరిస్థితి. అంటే ఏ అభ్యర్థి పట్ల ఈ అభ్యర్థి మాకు మస్తు చేసినాడు, ఈయన అవుట్రైట్గా గెలిపించుకోవాలని ఏ అభ్యర్థి మీద పూర్తిగా సానుకూలంగా లేరు.
అవును లేదు లేదు లేదు
ఇప్పుడు నువ్వు మన సికింద్రాబాద్ తీసుకుంటే కిషన్ రెడ్డికి అవుట్ రేట్ ఉండడం, చేవెళ్ళలో కొండా విశ్వేశ్వరరెడ్డికి అవుట్ రేట్గా ఉండడం, అదే నువ్వు మల్కాజ్గిరిలో తీసుకుంటే ఈటలకు అవుట్ రేట్గా ఉండడం, నిజామాబాద్ తీసుకుంటే అరవింద్కి అవుట్ రేట్గా ఉండడం, కరీంనగర్ తీసుకుంటే బండి సంజయ్కి అవుట్ రేట్ కూడా, ఇట్లా అవుట్ రేట్గా కొన్ని దగ్గరలు ఉన్నాయి.
అవును ఈటర్లు అలా లేరా? బండి సంజయ్
కానీ ఇక్కడ అవుట్ రేట్గా ఏ క్యాండిడేట్ చెప్పలేము, సేమ్ వరంగల్ పరిస్థితే.
ఉన్నాయి ఉన్నాయి లేదా వరంగల్ ఇది కూడా సెకండ్, ఇంక సెకండ్ వరంగల్ అనుకోవాలి.
అంటే కాకపోతే ఏదైనా ముగ్గురు మధ్యలో పోటీ ఉంటుంది.
ఓకే,
కాకపోతే కొంత కందూరి రఘువీర్ రెడ్డి పట్ల పాస్ట్ బీసీలలో కొంత నెగిటివ్ ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ బీసీలకు టికెట్ ఇవ్వలేదని ఒక వ్యతిరేకత ఉంది.
ఫస్ట్ లీడ్లో ఓకే ఓకే
మాదిగాలకు కూడా ఓటేద్దని మందకృష్ణ గారు చెప్పడం, ఇవన్నీ నెగిటివ్ ఉన్నాయి, ప్లస్లు ఉన్నాయి.
ఓకే ఓకే
కానీ కోమటిరెడ్డి బ్రదర్స్ రెడ్డిల ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి కందూరి రాఘ రఘువీర్ రెడ్డి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
ప్లేస్లో వచ్చే వచ్చేసా
ఎందుకంటే ఈయన మీద ఎటువంటి భూ కబ్జాలు కానీ ఆరోపణలు లేవు.
లేవు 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 వాస్తవం ఉన్నాయి ఉన్నాయి అలా బీఆర్ఎస్లో చేసిన.
శానంపూడి సైదిరెడ్డి మీద కొంత ఉండడం, ఆయనకు బీజేపీ వాళ్ళు టికెట్ ఇవ్వడం ఉంది.
అవును
మరి మోడీ మానియా నల్గొండలో మిగతా ప్రాంతాలతో పోలిస్తే అంత ఉండదు.
ఉండదు ఉండదు వాస్తవం
కరీంనగర్, నిజామాబాద్, సికింద్రాబాద్తో పోలిస్తే ఉండదు.
ఉండదు.
ఫస్ట్ టాప్లో కందూరి రఘువీరారెడ్డి ఉండే అవకాశం ఉంటుంది. బలవంతంగా వీళ్ళు పోల్ మేనేజ్మెంట్ చేస్తారేమో అనుకుంటున్నాను నేను.
వాస్తవం వాస్తవం.
అంటే బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్లో జాయిన్ అవ్వడం, కమ్యూనిస్టులు కాంగ్రెస్కి వేస్తారు, కారు గుర్తులు కూడా ఎట్లా ఓడిపోతున్నాం కదా అని వీళ్ళు వేయడము, ఇదంతా కూడా కందూరి రఘువీర్ రెడ్డికి హెల్ప్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఈ కమ్యూనిస్ట్ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తారు వేస్తారు ఖచ్చితంగా. అవును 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 ఈ సపోర్ట్ చేస్తారు, ప్లస్ పాయింట్.
అంటే ఒక కుటుంబం నుంచే ఉన్నప్పటికి కూడా ఆ వ్యతిరేకత కొంత ఉన్నప్పటికి కూడా కందూరి రఘువీర్ రెడ్డి బయటపడే అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తున్నాయి.
అవును ఎక్కువ ఉన్నాయి.
సెకండ్ శానం సైదిపు రెడ్డి, ఇంకా కాంచి కృష్ణారెడ్డి లేకపోతే ఉంటుంది.
రెండో స్థానం రెండో ఓకే.
కాకపోతే హెడ్జ్ మాత్రం రఘువీర్ రెడ్డికి ఉన్నట్టు మనకు కనబడుతుంది.
ఇదేంటి నల్గొండ పరిస్థితి అయితే చూస్తే ఫస్ట్ ఫస్ట్ లీడ్లో కందుకూరు వీరారెడ్డి రఘు రఘువీర్ రెడ్డి, ఆర్ సెకండ్ లిస్ట్లో శానంపూడి సైదిరెడ్డి.
కందూరు రఘువీర్ రెడ్డి జానారెడ్డి గారికి మంచి పేరు ఉండడం కూడా కందూరు రఘువీర్ రెడ్డికి కలిసి వస్తుంది. జానారెడ్డి గారు నాగార్జున సాగర్ విషయంలో, నాగార్జున సాగర్ డెవలప్మెంట్ కానీ, ఆయన గతంలో చేసిన మంచి పనులు కానీ కందూరు రఘువీర్ రెడ్డికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
అవునవును అవునవును అవును వాస్తవం. ఇదే అండి. లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ పెట్టండి. నెక్స్ట్ చూసుకుంటే.